ఏదైనా మన దగ్గరకు వస్తే బాగుండు, ఇంటి నుంచి బయటకు వెళ్లాల్సిన పనిలేదు అని చాలా మంది అనుకుంటారు. దీన్ని ఆసరాగా చేసుకునే జొమాటో, స్విగ్గీ, ఫ్లిప్కార్ట్, అమెజాన్ తన సేవలను ఇంటి వద్దకే తీసుకువస్తున్నాయి. ఇలా ఇంటి దగ్గరకు వచ్చే సేవలకే చాలా మంది అలవాటు పడ్డారు కూడా. దీన్నే అనుకూలంగా మార్చుకున్నాడు ఓ టైలర్. అందరిలాగే షాపులో కూర్చొని ఏళ్లపాటు దుస్తులు కుట్టిన ఆయన నష్టాలు చవిచూడటంతో రూటు మార్చాడు. మొబైల్ టైలరింగ్ స్టార్ట్ చేసి తన జీవన గమనాన్ని మార్చుకున్నాడు. ఇంతకీ ఎవరాయన? ఎక్కడుంటాడు? ఈ వినూత్న ఆలోచన ఆయనకు ఎలా వచ్చిందో చూద్దాం. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం వణుకూరుకు చెందిన షేక్ కాలేషా భార్య మీరాబీతో కలిసి చాలా కాలంగా వణుకూరులో టైలర్ వృత్తి చేస్తూనే జీవితం గడుపుతున్నాడు. చాలా ఏళ్ల కిందట టైలరింగ్ షాప్ పెట్టి జీవనం సాగిస్తూ వచ్చాడు. అయితే క్రమేపీ ఆయన టైలరింగ్ వ్యాపారానికి ఆదరణ తగ్గుతూ రావటంతో ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాడు. దీంతో కుటుంబ జీవనం కూడా కష్టంగా మారింది. టైలరింగ్ షాపు ఎత్తివేసి మరొక ఉద్యోగం చూసుకొని టైలరింగును పూర్తిగా వదిలేద్దాం అనుకున్నాడు. కానీ చిన్నప్పటినుంచి తెలిసిన టైలర్ వృత్తిని వదిలేసి మరో పనిలేక అదే వృత్తిలో కొనసాగాలని అనుకున్నాడు. అందుకోసం వినూత్న ఆలోచన చేశాడు. షేక్ కాలేషా వద్ద ఉన్న టీవీఎస్ బండిని మొబైల్ షాపుగా మార్చేశాడు. ఇలా టీఎస్ ఎక్స్వెల్ బైకు వెనుక సిట్టింగ్ దగ్గర ఒక ప్లాట్ఫాం తయారు చేశాడు. దానిపై పెనమలూరు మండలంలో రోజుకో గ్రామం చొప్పున తిరుగుతూ ఉపాధి పొందుతున్నాడు. అవసరమున్న వాళ్ళు కాలేషాకు ఫోన్ చేసి మరీ పిలిపించుకొని బట్టలు కుట్టించుకుంటారు. అలా రోజుకు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు సంపాదిస్తున్నారు. మొబైల్ టైలరింగ్ వల్ల అప్పుల బాధలు ఉండవని, నగదు జేబులోకి వస్తోందని అంటున్నారు షేక్ కాలేషా. తన కష్టానికి ప్రతిఫలం లభిస్తోందని కాలేషా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వృత్తిని ఆదరించటం లేదని ఎవరూ ఆందోళన చెందవద్దని, వినూత్నంగా ఆలోచించి సేవలందిస్తే మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. ఐదు పదుల వయసులోనూ షేక్ కాలేషా పలు గ్రామాలు తిరుగుతూ మొబైల్ టైలరింగ్ ద్వారా సేవలందించటం చూసి ఆయా గ్రామాల ప్రజలు చర్చించుకుంటున్నారు. వృత్తి పట్ల నిబద్ధతతో మెరుగైన సేవలందించటాన్ని చూసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం దుకాణాలకు వెళ్తే పెద్దలు, పిల్లలు ధరించిన లేదా చిరిగిన దుస్తులను సరిచేసేందుకు టైలర్లు నిరాకరిస్తున్నారని, దీంతో నిరుపయోగంగా ఉంచాల్సిన పరిస్థితి ఉంటుందని అంటున్నారు. ఇంటి వద్దకే వచ్చి తమ కుటుంబాలకు చెందిన పాత బట్టలను తక్కువ ధరలోనే కుడుతూ సేవలందించటం అభినందనీయమని గ్రామస్తులు సైతం కాలేషాను పొగుడుతున్నారు. ఈ మొబైల్ టైలరింగ్ మీకెలా ఉందని కాలేషాను ఎవరైనా అడిగితే, షాప్ పెట్టాను కానీ సరిగ్గా నడవలేదు. అప్పులు అయిపోవటంతో తొలుత రిక్షా కొని ఇంటింటికీ వెళ్ళేవాడిని. తర్వాత దానిని తొక్కలేక కొంతమంది సాయం చేయటంతో ఈ బైకును కొనుక్కున్నాను. ఎవరు ఎంతిస్తే అంత తీసుకుంటాను. అన్నీ కుడతాను. ఎవరైనా ఫోన్ చేస్తే అక్కడకు వెళ్లి పని చేస్తాను అని చెబుతుంటారు. నిజం చెప్పాలంటే టైలర్ లేని సమాజాన్ని మనం ఊహించలేం.
శరీరాన్ని అందంగా తీర్చిదిద్దేవి దుస్తులే. ఈ దుస్తులు మనుషుల ఆడంబరాన్ని, సంస్కారాన్ని కూడా తెలియచేస్తాయి. మానవజాతి చరిత్రలో ఎప్పటివరకు చేసిన అత్యంత ముఖ్యమైన పారిశ్రామిక ఆవిష్కరణలో కుట్టుమిషన్లు ఒకటి. పైగా మన దేశంలో టైలర్ వృత్తిపై ఆధారపడి జీవించేవారు చాలామందే ఉన్నారు. కానీ రెడీమేడ్ బట్టల పుణ్యమా అని టైలర్లకు చేతినిండా పనిలేకుండా పోతోంది. ఉపాధి గగనమవుతోంది. పూట గడవని స్థితిలో కొంతమంది టైలర్లు ఉన్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి తరుణంలో వినూత్న ఆలోచన చేసిన కాలేషా ఎందరికో స్ఫూర్తి.